హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వెరైటీగా చికెన్ కర్రీ కాదు చికెన్ ఫ్రై ఎలా చేయాలో మీకు అందరికీ నేర్పిస్తాను. సహజంగా ఇది అందరూ చేసేది, చికెన్ ఇంట్లో చేసేది, ప్రతి ఒక్కరు వీడియోలు పెడుతూ ఉంటారు. కానీ నా వీడియో డిఫరెంట్
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద.
అనమాట. ఎలా అంటారా చూడండి మీరే. ఓకే, ఫస్ట్ ఇలాంటి డబ్బా తీసుకోండి. ఇలాంటి డబ్బాలో ఇలాంటి పప్పులు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోండి. ఓకే ఓకే ఇలాంటి స్పూన్ తీసుకోండి. ఇలా స్పూన్ తీసుకుంటేనే మనకి ఎన్ని కావాలి అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఓకే, ఇలాగా ఒక స్పూన్ చాలు. ఓకే, అలాగే ఇది జీలకర్ర, దీని పేరు నాకు తెలియదు, జీలకర్ర జీలకర్ర. ఓకే, ఇలా వేసుకోండి. అలా మూత వేయండి, లేకుంటే బల్లులు వస్తాయి, బొద్దింకలు వస్తాయి. ఇలా మూసి పెట్టి జాగ్రత్తగా పెట్టండి. ఓకే, ఇలాగ దూరంగా పెట్టండి. ఓకే, అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా గింజ తీసుకొని బాగా ఏమో ఆల్రెడీ ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ నూనె ఆల్రెడీ బాగా కాలింది ఫ్రెండ్స్, అందుకనే ఇది చిటప చిటపట అంటున్నాయి. ఓకే ఓకే, వెరీ బ్యాడ్, ముందే తెలియదుగా, చాలాసేపు అయింది నూనె ఆన్ చేసి, మనకు తెలియక పని మర్చిపోయాను. నూనె ఆన్ చేసాను లేదు కూడా నాకు తెలియదు, అందుకే చిటపట చిటపట అంటున్నాయి. ఓకే, ఎర్రగడ్డ, ఎర్రగడ్డని ఎర్రగడ్డ అని ఎందుకంటారు తెలుసా? ఎర్రగా ఉంటుంది అనుకుంటారు, కాదు, ఇది ఎర్రగడ్డ. ఓకే, ఇదే ఎర్రగడ్డ. ఎర్రగడ్డలో పోషకాలు ఏమేమి పోషకాలు ఉంటాయో తెలుసా? ఇప్పుడు నేను చెప్తాను.
అందరూ ఏ
మరి ఈ ఎర్రగడ్డలో ఏమేమి పోషకాలు ఉంటాయో తెలుసా? మీరు గూగుల్ చేయండి, ఎందుకంటే నాకు తెలియదు కదా. గూగుల్ చేసి మీరే చూసుకోండి. ఓకే, అన్నీ నేను చెప్పుకుంటూ పోతే మీరేం తెలుసుకుంటారు? చేయండి. చూడండి, ఇప్పుడు చిట్టపట్ట అంటుంది, మనకి ఆయిల్ ఆల్రెడీ ఉంది కదా. దూరం నుంచి ఏంటి ఫ్రెండ్స్ ఇలాగా, లేకుంటే మన మీద నూనె పడుతుంది. ఓకే, దగ్గర తీసుకురండి. ఓకే, ఇలా వేయించండి. ఈ ఎర్రగడ్డ ఎర్రగా అయ్యే వరకు వేయించాల. ఇట్లా పచ్చి పచ్చిగా ఉందంటే డైరెక్ట్ తినచ్చు కదా, ఎందుకు ఎర్రగా వేగే వరకు అని అంటారు. నువ్వు ఎర్రగా వేగితే మనకి రుచి అనేది తెలుస్తుంది, టేస్ట్ అనేది వస్తుంది. ఓకే, అప్పుడప్పుడు ఇలా తుడుచుకోండి, లేకుంటే చెమట కూడా దాంట్లో పడవచ్చు, అప్పుడు పుల్ల పుల్లగా ఉంటుంది. ఓకే, బాగుండదు. అలాగే తుడుచుకుంటున్నాను, అందుకే టవల్ పెట్టుకోవాలా అంటారో, మళ్ళీ ఉతకండి టవల్. ఇలా వేయించుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగా వచ్చే విధంగా వేసుకోవాలన్నమాట,
ఏమొచ్చే విధంగా?
ఎర్రగా కలర్ వచ్చే విధంగా. ఓకే, ఇప్పుడు మారిపోతుంది ఫ్రెండ్స్. అప్పుడు మనము సిమ్లో పెట్టుకోవాలా, తగ్గించుకోవాలా. ఓకేనా? తగ్గించుకుంటే మంట తగ్గుద్ది, అప్పుడు కొంచెం వేడి తగ్గుద్ది అన్నమాట. ఇప్పుడు మనం ముందుగానే పేస్ట్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం స్వతహాగా నూరుకుంటే చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మనం షాప్లో పోయి కొన్నాం అనుకో, వాళ్ళకి లాభం, మనకేం లాభం. అందుకని మనమే అల్లము వెల్లుల్లి, ఓకే, దంచి పెట్టుకున్న ఒక స్పూను, ఒక table spoon, table spoon ఒక స్పూను, ఓకే వేయండి. కొంచెం వేయండి, సరిపోతుందా లేదా అని.
చాలు.
ఓకే చాలు ఫ్రెండ్స్, ఇంకా మూత పెట్టుకోండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బయట పెడితే పాడైపోతుంది, ఎండాకాలం కదా, మనమే మాడిపోతున్నాం, అది ఎందుకు మాడదు. ఓకే మాడిపోతుంది, ఆడియన్స్ ఎలా ఫీల్ అవుతారేమో. ఓకే ఓకే పర్లేదు. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట.
మాడిపాయది.
ఓకే, ఇలా పచ్చి వాసన స్మెల్ అప్పుడే ఒక విధంగా వస్తుంది ఫ్రెండ్స్. పచ్చి వాసన పోయిన తర్వాత అప్పుడు మనము దీన్ని మనకి వేయింది అని తెలుస్తుంది. ఓకే, అప్పుడు మనము దీన్ని నిదానంగా వంట. ఎండ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్,
It's ரொம்ப clear sky ah Suryan's கொளுத்திங் it's too hot வேர்த்து coating time is up bad light weather you stupid.
ఎండ అసలు మనుషుల్ని ఏ విధంగా చేస్తుందంటే నల్లవాళ్ళ చేస్తుంది. ఎంత తెల్లగా ఉన్నా కూడా నల్లగా అవుతుంది ఎండలో. అందుకే ఎండలో తిరగకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చివాసన పోయింది. మనము ఫ్రెష్గా కొన్నటువంటి చికెన్, ఓకేనా, ఫ్రెష్గా కొనుక్కున్న చికెన్ ఫ్రెండ్స్, కడుక్కున్నా దీన్ని బాగా, ఓకేనా, మీరు బాగా కడగండి. ఓకే, ఇప్పుడు వేసుకుందాం ఒకటి ఒకటి ఇట్లాగా. దూరంగా పెట్టండి ఫ్రెండ్స్, లేకుంటే కా చేయి కాలుతుంది. ఓకే, నేనంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వంటల్లో నేను ఇలాగా సహజంగా చేస్తుంటాను. మీరు ఇలా ప్రయోగాలు చేయకండి. ఓకే, మీరు దూరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. కొత్తగా ప్రయత్నించే వాళ్ళు జాగ్రత్తగా పక్కన తెలిసిన వాళ్ళని ఎవరిని పక్కన పెట్టుకొని వంటలు చేయండి. అందరికీ నాలాగా ఎక్స్పీరియన్స్ ఉండదు కదా. ఓకే, అందరికీ నాలాగా ఎక్స్పీరియన్స్ కావాలంటే మా నార్మల్గా అది ఎక్స్పీరియన్స్ చేయాలా. ఓకే, చేస్తూ ఉండాలి వంటలు, మనకి ఇది అలవాటే లేదు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ బోకులు ఉన్నాయి, అవి కూడా మనమే తోమాలా ఫ్రెండ్స్. మనకి తప్పదు ఈ బాగా ఇలా అన్నీ కలిపి బాగా కలపండి ఫ్రెండ్స్, బాగా అంతా మసాలా అంతా పట్టేటట్టు. ఓకే, ఫ్రెండ్స్ ఇలాగ కాసేపు ఇలాగ వేయిద్దాం. సిమ్ములో కాసేపు కొంచెం తగ్గించుకొని మనము మూత పెట్టుకోవాలా. అది మూత పెట్టుకోండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా తగ్గించుకోండి కొంచెం. ఇది బాగా ఉడికిన తర్వాత ఇది బాగా ఉడికిన తర్వాత మనం ఇది ఆకుకూర, ఏం ఆకుకూర ఇది
ఏయ్! అది నాకు.
అంటే ఇది కూరలోకి వేసేది కదా.
నా నా ఫ్రైకది.
ఓ షేట్, చూసారా ఫ్రెండ్స్ ఎంత కన్ఫ్యూజ్ అయిపోయాను. వంట సామాన్ అందుకే ఇక్కడ పెట్టద్దండి, సపరేట్ పెట్టుకోండి. నేను పొరపాటున వేసేసి ఉంటే ఏంటి మీరు షేట్.
వంట వంట సామాన్లు బెడ్‌రూమ్‌లో పెడతారా?
ఇది ఆకుకూర ఫ్రెండ్స్, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రై చేయాలా. ఓకే, ఈరోజు చాలా పని ఉన్నాయి ఫ్రెండ్స్, సండే అయినా కూడా నాకు రెస్ట్ లేకుండా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఉప్పు తగినంత వేసుకుందాం. ఓకే, ఉప్పు తగినంత, ఉప్పు ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్. వంట సామాన్ మటుకు వంట మటుకు నాకు వంట రూమ్ చాలా నీట్గా ఉండాలి ఫ్రెండ్స్. నీట్గా లేకపోతే నాకు నచ్చదు అసలు. ఓకే ఫ్రెండ్, ఇది వేయకూడదా?
ఏయ్! ఏయ్!
చెప్పాలి ఎంతంటే ఫ్రెండ్స్, సారీ ఎక్స్పీరియన్స్ కదా. నేను రెండు వందల మంది మూడు వందల మందికి చేసేవాడిని ఫ్రెండ్స్ ఒకప్పుడు, అందుకని ఇప్పుడు ఇక్కడ వేసుకున్నాను.
చాలు చాలు. చాలు.
అంత వేయకూడదంట. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఫస్ట్ టైం చేస్తున్నారు కదా, ఇంతకుముందు అంటే రెండు వందలు మూడు వందల మంది వస్తారు ఫోటో చేసేవాడిని నేను. ఓకే చాలు, ఎక్కువ మళ్ళీ ఉప్పు అయితే మన చికెన్ బాగానే ఉడికింది ఫ్రెండ్స్, పర్లేదు.
ఎనఫ్.
ఇంకొంచెంగా ఉడకలేదు అనుకుంటే మనం కొంచెం వాటర్ పోసుకోవచ్చు. లీటర్ లీటర్లు కాదు, గ్లాస్ పోసుకోండి చాలు. బాగా మనకు ఉడికింది, బాగానే ఉడికింది, అవసరం లేదంటే అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనము కారం వేసుకుందాం, ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మళ్ళీ డబ్బా తెచ్చాను, ఎంత ఉపయోగం చూడండి, అన్నీ ఒక చోట ఉన్నాయి. అందుకనే ఒకటి ఒకటి లేకుండా చేసుకుందాం. ఓకే, కారం ఎక్కువ వద్దు ఫ్రెండ్స్, చాలు, ఎక్కువ వద్దు మనము.
చాలు చాలు చాలు.
మరి ఇదేంటిది? ఓకే, ఇది ధనియాల పొడి ఫ్రెండ్స్, ధనియాల పొడి.
ధనియాలు.
ఓకే, ఇంకొక చిన్నది ఓకే, ఎలా ఉందో?
ఎనఫ్.
ఓకే ఫ్రెండ్స్, ఉడికింది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, మసాలా వేసుకుందాం, గరం మసాలా. చూడండి ఫ్రెండ్స్, పేరు రాసుకోవాలి ఇక్కడ, గరం మసాలా. ఓకే, తగినంత తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఆల్రెడీ కారం ఎక్కువ పడినట్టుంది, సర్లే బద్దమని.
చాలు చాలు చాలు.
ఓకే ఫ్రెండ్స్, చాలు. ఇప్పుడు చికెన్ మసాలా వేద్దాం
అది మటన్ మసాలా.
ఫ్రెండ్స్. చూసారా మటన్ మసాలా ఇదంతా ఏంటి sorry friends, chicken masala, C H I C K E N chicken. ఏంటి ఫ్రెండ్స్ ఇది మరి కూడా తెలుసుకోండి ఫ్రెండ్స్. మటన్ స్పెల్లింగ్ చెప్పండి, కామెంట్ చేయండి. ఓకే, కొంచెమే ఫ్రెండ్స్, ఎక్కువ వద్దు.
చాలు ఫ్రెండ్స్, ఎక్కువ వేయకండి, కొంచెం సిమ్ములో పెట్టుకోండి, మళ్ళీ మాడిపోతుంది. ఓకేనా? మళ్ళీ ఎక్కువ ఎందుకంటే మాడిపోయింది అనుకో, మీరేమి చూసేవాళ్ళు బాగానే ఉంటారు, తినేవాళ్ళు మేము. ఊరికే ఫ్రెండ్స్ కామెడీ చేశాను. చూసారు చూసారా ఫ్రెండ్స్, చికెన్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఎంత ఉంది చూడండి, నోరు ఊరిపోతుంది చికెన్. ఎంత బాగా వచ్చింది ఫ్రెండ్స్ చికెన్. నేను అనుకున్నట్టు రాలేదు, సర్లే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈరోజు చికెన్, అల్లాడిపోద్ది. కాసేపు సిమ్ములో పెట్టి ఉడికిద్దాం. ఓకే, చూసారు చూసారు ఫ్రెండ్స్ చికెన్ ఎలా ఉందో, సూపర్గా వచ్చింది కదా. ఓకే, లేకపోయినా కూడా తినాల్సిందే, ఎందుకంటే డబ్బులు పెట్టుకున్నాం కదా. ఓకే, బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇది తినడం వల్ల ఫ్యాటు చాలా చాలా వరకు పెరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇది దీనివల్ల వచ్చింది. ఓకేనా? సన్నగా ఉన్న వాళ్ళు ఇలాగే ట్రై చేయండి, ఎందుకంటే లావు అవుతారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. ఎలా ఉందో టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పను, ఎందుకంటే బాగుంటుంది కాబట్టి. ఓకే, మీ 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 గెస్సింగ్కి వదిలేస్తున్నాం, పోండి ఎలా ఉంటుందో. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ ఇంకొక వంటలో మీ ముందుకు వస్తాను. Okay, bye bye.